మేము గింతనే చేసినాం, మీరు గంత అంటుర్రు. గింత చేసినా గంత చేసినా స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి విభజన జరిగే నాటికి మనకు 60,000 కోట్లు వస్తే 6.5-7 లక్షల కోట్ల అప్పైందంటే ఒకసారి అర్థం చేసుకోండి ఏ విధంగా ఈ రాష్ట్రం అప్పులమయమైందో. అప్పులైనా మరి ఏమైనా జరిగినాయా? జీతాల కన్నా ఒకటో తారీఖు ఇచ్చిండ్రా? పెన్షన్లు ఒకటో తారీఖు ఇచ్చిండ్రా? ఈ రాష్ట్రంలో గ్రామ పంచాయతీల బిల్లులు కట్టిండ్రా? లేదా ఇతరత్ర చిన్న చిన్న కాంట్రాక్టర్లకు బిల్లులు పేమెంట్ చేసిర్రా అంటే ఇలా అవి కూడా పేమెంట్ జరగనటువంటి పరిస్థితులలో పాపం ఇబ్బంది పడతా ఉన్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఇటువంటి పరిస్థితులల్లా ధైర్యంగా 2 లక్షల రూపాయల లోపల రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళందరికీ ఇచ్చినాం. దాని తర్వాత రేషన్ కార్డు లేనటువంటి కుటుంబాన్ని గ్రూపింగ్ చేసి మొన్న మహబూబ్ నగర్ రైతు వేదిక ద్వారా అందరికీ రాష్ట్రం అంతా ఇవ్వడం జరిగింది. మిగిలిందల్లా 2 లక్షల పైనటువంటి వాళ్ళు, 2 లక్షల లోపల ఎవరైనా ఇంకా అర్హత ఉండి రుణమాఫీ రాకపోయి ఉంటే మీ దగ్గరలో ఉన్న శాసనసభ్యుని, మీ దగ్గరలో ఉన్న వ్యవసాయ అధికారిని, మీ దగ్గరలో ఉన్న ప్రజాప్రతినిధిని సంప్రదించండి. 2 లక్షల రూపాయల లోపు రుణమాఫీ జరిగింది. జరగకెక్కడైనా ఎవరికైనా ఇబ్బంది వస్తే ఆ సాంకేతిక సమస్యను పరిష్కరించుకోమని సందర్భంగా కోరుతా ఉన్నాం. అందుకు దయచేసి చేయాలన్నటువంటి ఈ రైతు బిడ్డలకు సేవ చేయాలని వచ్చినటువంటి ఈ నాయకత్వం, ఈ పాలక వర్గాలు, ఇక్కడి పాలకవర్గం కావచ్చు, కోనరావుపేట కావచ్చు, లేకపోతే అక్కడ కథలాపూర్ కావచ్చు, మేడిపల్లి కావచ్చు, అన్ని మార్కెట్లు కూడా రైతులకు సంబంధించి ఈ యొక్క అంశాలను దృష్టిలో పెట్టుకొని రైతులకు సేవ చేయాలని కోరుకుంటా ఉన్నా. 2 లక్షల పైకి సంబంధించి మార్చి లోపల రైతాంగానికి సంబంధించినటువంటి వాళ్ళ యొక్క ఒక షెడ్యూల్ ఇస్తాం. ముఖ్యమంత్రి గారు ఇప్పటికే ఆ మాట కూడా అనేక సందర్భాల్లో చెప్పినాడు. ప్రతిపక్షాలు ఆ అంశాన్ని కూడా విమర్శిస్తా ఉన్నాయి, 2 లక్షల పైన సంగతి ఏందని. వాస్తవంగా ఎన్నికల మేనిఫెస్టోలో 2 లక్షల పైన వాళ్ళకి ఇస్తామని చెప్పలే, కానీ బాధ్యతగా వాళ్ళని కూడా ఆదుకోవాలి, వాళ్ళని రుణముక్తులు చేయాలని ఆ పైన ఉన్నటువంటి కట్టి వాళ్ళను జీరో రుణం లేదు అనే విధంగా చేయాలని ఆలోచనతో ప్రభుత్వం పోతా ఉంది. అన్ని రకాలుగా ఈ ప్రభుత్వానికి సంబంధించి మీరు చూస్తా ఉన్నారు ఎన్ని రకాల కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయో. ఇలా గ్రామాల్లోకి వస్తే 70, 80, 90% 200 యూనిట్ల ఉచిత విద్యుత్ పొందుతా ఉన్నారు. నా అక్కా చెల్లెలు మహిళలు ఉచితంగా 4,000 కోట్ల రూపాయల విలువైన ప్రయాణాన్ని చేసినారు. 500 రూపాయల గ్యాస్ సిలిండర్ వస్తా ఉన్నది. ఊర్లల్లా ఇందిరమ్మ ఇండ్ల సర్వే జరుగుతూ ఉంది సాంకేతికంగా. నేను మీ అందరికీ కోరుతున్న చేతులు జోడించి రాష్ట్ర వ్యాప్తంగా పారదర్శకంగా అర్హత ఉన్నటువంటి వాళ్ళకే ఇవ్వాలని ప్రభుత్వం మంత్రివర్గం సంకల్పం తీసుకుంది. ఎక్కడనైనా ఎవరైనా రెచ్చగొట్టో, ఆశ చూపో, తప్పు చేసే ప్రయత్నం చేసి అనర్హులకి ఇస్తామనో ఇప్పిస్తామనో ఎక్కడైనా తప్పు జరిగితే పార్టీ గాని ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు. ఏ పార్టీ అయినా మన పార్టీ వాళ్ళు అందులో చాలా పారదర్శకంగా ఉండాలి. ఈ ప్రభుత్వం గత ప్రభుత్వాల మాదిరిగా కొంత రంగేసుకున్న బట్టల వాళ్ళకే కాదు, ప్రజలకు అర్హత ఉండి వాళ్ళకి న్యాయంగా రావాల్సిన తర్వాత పార్టీ అనేది లేకుండా ఆ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని నిర్ణయం చేసుకొని ఒక యాప్ ఓపెన్ చేసి ఇలా ఊర్లలో సర్వే జరుగుతూ ఉంది. తప్పకుండా ఇవన్నీ కూడా.